పులివెందుల పట్టణంలోని బిఎస్ఎన్ఎల్ సర్కిల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి పాల్గొన్నారు. అక్కడ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం పారిశుద్ధ కార్మికులకు నూతన వస్త్రాలను వితరణంగా అందజేశారు. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో మంది అభిమానుల, కార్యకర్తల, ప్రజల ఆదర అభిమానాలు పొందుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్ప వ్యక్తి అని అన్నారు. ముఖ్యమంత్రిగా ఆయన ఎనలేని సేవలను రాష్ట్ర ప్రజలకు అందించారని, ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు అండగా నిలబడుతున్నారని పేర్కొన్నారు.
జిల్లా వ్యాప్తంగా మరి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా జగనన్నకు జిల్లా ప్రజానీకం తరపున మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ దేవుడి ఆశీస్సులు మెండుగా జగనన్నపై ఉండాలని, మంచి ఆరోగ్యం ఇవ్వాలని, మంచి బంగారు భవిష్యత్తు ఈ రాష్ట్రానికి జగనన్నకు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటా ఉన్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మరి ఈరోజు జగనన్న పుట్టినరోజు రోజు ప్రతి ఒక్కరు కూడా కొంతకాలం నుంచి ఉన్న స్తబ్దత నుంచి వీడి రోడ్డెక్కి ప్రతి ఒక్కరు కూడా మరి మళ్ళీ క్రియాశీలకమవుతా ఉన్నారు. పడటం తాత్కాలికము, మళ్ళా తిరిగి అత్యంత శక్తివంతంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాష్ట్రం నిలబెడతారనే నమ్మకం ప్రతి కార్యకర్తలో కూడా ఇవాళ ఉంది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కేవలం అలివిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 8 మాసాలైతుంది, ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు. మరి పూర్తిగా అన్ని హామీల విషయంలో కూడా ఫెయిల్ అయినారు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కక్ష సాధిస్తూ ఎవరైనా ప్రభుత్వ వైఫల్యాలను గొంతెత్తి మాట్లాడితే వారిని అణిచివేస్తూ మరి కేవలం ఒక డిక్టేటర్ పాలన ఇవాళ ఈ రాష్ట్రంలో నడుస్తా ఉంది. మళ్ళీ జగనన్నను ఇవాళ ఏ రకంగా జగనన్న ప్రభుత్వాన్ని కోల్పోయాము, ఎంత నష్టపోయామని ఇవాళ ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు. మళ్ళీ తిరిగి రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే, అది జమిలి అయినా సరే, 2007 అయినా సరే, 2029 అయినా సరే, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే బంగారు పల్లెంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించబోతున్నారు. తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గులేని ఆధిక్యంతో దేశంలోనే శక్తివంతమైన నాయకుడిగా అవతరించబోతా ఉన్నారనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను.